రహస్యం. చంపానగరంలో పూర్వం ఒక సంపన్న గృహస్థు ఉండేవాడు. అతనికి లేక లేక ఒక స్త్రీ శిశువు కలిగింది. ఆమె పేరు సుభద్రాంగి. ఈ శిశువును గురించి జ్యోతిషులు రెండు విషయాలు ఖచ్చితంగా చెప్పారు. ఆమె పరాక్రమశాలి అయిన ఒక సార్వభౌమునికి భార్య అవుతుందని, ఇద్దరు పుత్రులు కలుగుతారని, వారిలో ఒకడు చక్రవర్తి కాబోతాడని, రెండవ వాడు సంసారం త్యజించి సన్యాసి అవుతాడని. కూతుర్ను గురించి చెప్పిన ఈ మంచి మాటలకు ఆయన అంతులేని సంతోషం పొందాడు. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ అతని ఆశలు అతిశయింపసాగినాయి. చూడగా కూతురు అతిలోక సౌందర్యవతి, సర్వలక్షణ సమన్విత. ఆమెకు యుక్త వయసు వచ్చేసరికి ఆ సంపన్నుడు తన ఉనికి చంపానగరం నుండి రాజధాని నగరమైన పాటలీపుత్రానికి మార్చాడు. అప్పుడు పాటలీపుత్రానికి ప్రభువు బిందుసారుడు. ఆయనకు ఎంతోమంది భార్యలున్నారు. అందరు భార్యలకు బిడ్డలు పుట్టారు. పట్టమహిషికి పుట్టిన పెద్ద కొడుకు పేరు సుషీముడు. పాటలీపుత్రం చేరుకున్న ఆ సంపన్నుడు ఒక రోజున తన కుమార్తెను రాజు దర్శనానికి తీసుకువెళ్ళి, ప్రభు, అన్ని విధాలా తగి ఉన్నటువంటి నా కూతురును ఏలికకు సమర్పించుకుంటున్నాను, రాణిగా స్వీకరించవలసింది అని కోరాడు. ఇందుకు రాజు సమ్మతించి ఆమెను అంతఃపురానికి పంపించాడు. తక్కిన రాణులతో పాటు సుభద్రాంగికి కూడా ఒక నివాస గృహం ప్రత్యేకించారు. ప్రత్యేకించారే కాని సుభద్రాంగి అక్కడ చేరినప్పటి నుంచి అంతఃపురంలో కలకలం బయలుదేరింది. తక్కిన రాణులందరికీ ఈమె పైన అసూయ కలిగి రోజురోజు వృద్ధి కాజొచ్చింది. వారందరూ కలిసి సుభద్రాంగి పైన రాజుకు రోత కలిగేటటువంటి పరిస్థితులెన్నో కల్పించారు. వారెన్ని చేసినా సుభద్రాంగి సుగుణాలకు సౌందర్యానికి మెచ్చుకుని రాజు ఆమెను కూడా తన భార్యగా చేసుకున్నాడు. బిందుసారుడికి సుభద్రాంగి వలన అశోకుడు, విగతశోకుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. కానీ పరిస్థితులు విషమించటం వల్ల క్రమంగా రాజుకు సుభద్రాంగి మీద, ఆమె కొడుకులిద్దరి మీద ఆపేక్ష తగ్గిపోజొచ్చింది. రాజుకు ఆపేక్ష తగ్గటంలో సుభద్రాంగికి ఆమె కొడుకులకు కష్టపు రోజులు దాపురించినాయి. రాజుకు పింగళివత్సుడనే బౌద్ధ భిక్షువు పైన ఎంతో భక్తి. ఒక రోజున రాజు ఆయనను ఆహ్వానించి, ఉపాధ్యాయ, విశాలమైన నా సామ్రాజ్యాన్ని శాసించటానికి నా తరువాత రాజకుమారులలో ఎవరికి అర్హత సమర్థత ఉన్నదో తెలుసుకోవాలి. ఇందుకోసం పరీక్ష పెట్టి ఎవరు అర్హులో మీరు నిర్ణయించాలి అన్నాడు. నగరానికి వెలుపల ఉద్యానవనంలోని సువర్ణ మండపం వద్ద రాజపుత్రులందరూ సమావేశం కావటానికి తగిన ఏర్పాట్లు జరిగాయి. రాజు వచ్చాడు, పింగళివత్సుడు వచ్చాడు, అందరూ చేరుకున్నారు. ఒక్క అశోకుడు మాత్రం అక్కడ కనపడలేదు. ఏమి అంటే వానికి పిలుపు వెళ్ళనే లేదు. అక్కడ సుభద్రాంగి అశోకుని పిలిచి, నాయనా, రాజకుమారులందరూ పరీక్షకుగాను సువర్ణ మండపానికి వెళ్ళారు. నువ్వు కూడా వెళ్ళటం భావ్యం కాదా అన్నది. అందుకు ఆ పిన్నవాడు, అమ్మా, నన్ను చూడటానికే నాన్నగారు అసహ్యపడతారు. అటువంటప్పుడు నేను వెళ్ళి ఆయన ఎదుట పడటం ఏం బావుంటుంది అని తన మనసులోని బాధ వెల్లడించాడు. ఏమైనా సరే వెళ్ళి తీరాలని తల్లి పట్టుపట్టింది. తల్లి మాటను జవదాటలేకపోయాడు అశోకుడు. పసివాడు బయలుదేరే ముందు తల్లి కొంచెం శాల్యాన్నం, పెరుగు మట్టి పాత్రలో పెట్టి కట్టి ఇచ్చింది. అశోకుడు పోతూ ఉండగా దారిలో మంత్రికుమారుడైన రాధాగుప్తుడు ఎదురయ్యాడు. అతను అశోకుని క్షేమం కోరినవాడు. నేస్తునికి ఒక వాహనం సమకూర్చి సువర్ణ మండపంలో జరగబోయే పరీక్షకు అశోకుని కూడా పంపుదామని తాపత్రయపడ్డాడు. కానీ ఎంత యత్నించినా మంచి వాహనం దొరికింది కాదు. చివరకు రాజుగారి ఏనుగుల శాలలో ఒక ముసలి ఏనుగు కనిపించగా దానిని అశోకునికి ఇచ్చి పరీక్షకు వెళ్ళమన్నాడు. అశోకుడు సువర్ణ మండపం చేరుకునేసరికే రాజకుమారులందరూ వారి వారికి ఏర్పాటు అయిన ఉచితాసనాలలో కూర్చొని ఉన్నారు. వారు కూర్చోగా ఒక్క చోటు కూడా పైగా లేదు. ఇది చూసి అశోకుడు నేల మీదనే కూర్చున్నాడు. అశోకుడు అక్కడికి రావటం కానీ కూర్చోవటం కానీ ఒక్కరూ గమనించనే లేదు. అందరూ పరీక్ష సందడిలో మునిగి ఉన్నారాయే. పరీక్షా సమయం వచ్చింది. పింగళివత్సుడు తన చుట్టూ కూర్చొని ఉన్న రాజకుమారుల ముఖాలన్నీ పరిశీలించి చూశాడు. అశోకుని ముఖంలో గోచరించినట్టుగా రాజలక్షణాలు మరెవ్వరి ముఖాలలోనూ కనపడలేదు. అయితే ఈ పిన్నవాని యందు రాజుకు అయిష్టతగా ఉంటున్న సంగతి ఉపాధ్యాయునికి ఎప్పుడో తెలుసు. నిజమైన ఈ ఉద్దేశం వెల్లడిస్తే రాజుకు కోపం వస్తుంది కనుక నేర్పుతో నిజం వెల్లడించవలసిన పరిస్థితి ఏర్పడింది పింగళివత్సుడికి. ప్రభు, ఇప్పుడు ఇక్కడ సమావేశమైన రాజకుమారులలో ఎవరైతే శ్రేష్టమైన వాహనాన్ని ఎక్కివచ్చారో అతడే మీ తరువాత మగధ రాజ్యానికి సార్వభౌముడవుతాడు అని చెప్పాడు. రాజకుమారులలో కొందరు చక్కటి గుర్రాల మీద, మరికొందరు అందమైన రథాల మీద ఎక్కి వచ్చారు. గురువుగారి మాట వినగానే ఎవరికి వారే, నేను శ్రేష్టమైన వాహనాన్ని ఎక్కి వచ్చాను కనుక నేనే రాజునవుతాను అని వారిలో వారు అనుకుని ఉత్సాహపడ్డారు. ఎవరి మట్టుకు వారే నన్ను గురించే గురువుగారు ఇలా చెప్పి ఉంటారు అని అనుకోసాగారు. తన పెద్ద కుమారుడైన సుషీముణ్ణి ఉద్దేశించే గురువు అలా చెప్పి ఉంటాడని తలచాడు రాజు. అయినా ఒక నిర్ణయానికి రాలేక గురువును అభిప్రాయం అడిగాడు. అందుకు పింగళివత్సుడు, ప్రభు, ఎంత ముసలిదైనా ఏనుగుకు ఉండే గౌరవం మరి ఏ వాహనానికి లేదు. గజారోహణం అనేది సామాన్య విషయం కాదు అన్నాడు.
ఈ సమాధానం రాజుకు తృప్తి లేకపోయింది. ఉపాధ్యాయ, దయ ఉంచి రాజకుమారులను మరొకసారి పరీక్షించండి అని మళ్లీ కోరాడు. గురువు మళ్లీ మునుపటి విషయాలనే రెట్టించుతూ, మహారాజా, ఇక్కడకు వచ్చిన రాజకుమారులలో ఎవరి వాహనం, ఆసనం, భోజనం, పానీయం, భోజన పాత్ర శ్రేష్టమైనవో అతడే మీ తరువాత సింహాసనం అధిష్ఠిస్తాడు, సందేహం లేదు అని అనేక విధాల నొక్కి చెప్పాడు. రాజుకు ఇదేమీ నచ్చలేదు, పైగా అర్థం కూడా కాలేదు. గురువు చెప్పిన ఈ మాటలకు రాజకుమారులలో ఎవరికి వారు మళ్ళీ తమ తమ వాహన, ఆసన, భోజనాదులే శ్రేష్టమైనవని తలచి ఉప్పొంగిపోసాగారు. ఏమి అంటే వారు ఆసనాలపై ఉపయోగించేవి విలువైన వస్త్రాలు, భోజనాలు కేవలం విందు భోజనాలే, పాత్రలు బంగారపువి, పానీయాల రుచికరమైన ద్రాక్షారసాలు. అశోకుడి సంగతి చూస్తే వాహనం ముసలి ఏనుగు, ఆసనం కటిక నేల, భోజనం పెరుగన్నం, భోజన పాత్ర మట్టితో చేసింది, పానీయం మామూలు మంచినీళ్లు. నిజానికి వీటికంటే తక్కిన రాజకుమారులు తెచ్చుకున్నవి శ్రేష్టమైనవి కానే కావు అని చెప్పి పింగళివత్సుడు రాజు వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. బిందుసారుడికి అశోకుడంటే అయిష్టం కావటం చేత రాజకార్యాలలో అతన్ని కలుగు చేసుకోనివ్వలేదు. కానీ త్వరలోనే అశోకునికి తలవని తలంపుగా ఒక చక్కటి అవకాశం దొరికింది. సమీపంలో ఉండే తక్షశిలా నగరంలో విప్లవం బయలుదేరింది. అశోకుడు కోరి తండ్రి అనుమతి పుచ్చుకుని వెళ్ళి ఆ విప్లవం అణచివేశాడు. కొద్ది రోజులలోనే విజయ గౌరవంతో నగరానికి తిరిగి వచ్చాడు. బిందుసారునికి జ్యేష్ఠుడైన సుషీముడు చంచల స్వభావుడు. ఒక రోజున అతను ముఖ్యమంత్రితో వేళాకోళమాడుతూ మంత్రిని నెత్తిమీద కొట్టాడు. మంత్రికి చాలా కోపం వచ్చింది. బాబూ, ఇంకా రాజువు కాకముందే వృద్ధులైన మంత్రులతో అమర్యాదగా ప్రవర్తించటం మొదలుపెట్టావు. రాజువే అయితే మా తలలే తీయించి వేసేటట్టు ఉన్నావే. కానీ నువ్వు గద్దె ఎక్కకుండా నేను జాగ్రత్త పడతాలే అని మనస్సులో అనుకున్నాడు. ఆ క్షణం నుంచి ముఖ్యమంత్రి తక్కిన మంత్రివర్గంతో కూడి కుట్ర పన్నడాన్ని ప్రారంభించాడు. ముఖ్యమంత్రి ప్రోత్సాహం వల్లనే ఆస్థానంలో ఉండే తక్కిన రాజమంత్రులు 500 మంది వానికి ఎదురు తిరిగారు. ఇలా ఉండగా మునుపటిలాగానే తక్షశిలలో మళ్లీ విప్లవం వచ్చింది. ఈసారి రాజు సుషీముణ్ణి పంపించాడు. కానీ అతను విప్లవం అణచలేకపోయాడు. ఇంతలో వృద్ధుడైన బిందుసారుడికి జబ్బు చేసింది. అశోకుణ్ణి తక్షశిలకు పంపించి సుషీముణ్ణి ఇక్కడికి రప్పించండి, వాడికి పట్టం కట్టాలని ఉంది అని మంత్రులతో చెప్పాడు రాజు.
ఇది మంత్రులెవ్వరికీ ఇష్టం లేదు. అయితే రాజుకు ఎదురు చెప్పడానికి సాహసించలేకపోయారు. ప్రభు, అశోకుడు ఇప్పుడు అస్వస్థతగా ఉన్నాడు. కొంచెం నిమ్మళించగానే అతన్ని అక్కడికి పంపిస్తాం అన్నారు. మంత్రులు కుట్ర చేసి అశోకునికి రోగివేషం వేసి చికిత్సకు ఏర్పాట్లు చేశారు. ఇదంతా చూడగా తన కోరిక నెరవేరలేదు కదా అని బిందుసారునికి మనోవ్యాధి ఎక్కువయ్యింది. మంత్రులు అప్పుడు అశోకుణ్ణి చక్కగా అలంకరించి బిందుసారుని ఎదుటికి తీసుకువెళ్లారు. మహాప్రభు, ఎప్పటికీ వీనిని సింహాసనం మీద కూర్చోబెట్టి అభిషిక్తుణ్ణి చేయండి. సుషేముడు తిరిగి రాగానే అతనినే రాజుగా చేయవచ్చు అని వినయంగా సలహా ఇచ్చారు. రాజుకు అవసాన కాలం సమీపించింది. కోపంతోనూ బాధతోనూ నోట మాటే పెకిలింది కాదు. గత్యంతరం లేకపోయింది. ఆయన చివరకు అప్రియపుత్రుడైన అశోకుని తల మీద తన చేతులతో తానే కిరీటం పెట్టవలసి వచ్చింది. కథ సమాప్తం. గరుత్మంతుడి ప్రతిజ్ఞ. ఇంద్రుడు దేవతల ప్రభువు. అతని రథసారథి మాతలి. మాతలికి గుణకేశి అని ఒక్కగానొక్క కుమార్తె. ఆమె అపురూప సౌందర్యవతి. గుణకేశికి యుక్త వయసు రాగానే మాతలి ఆమె పెండ్లి విషయమై ఆలోచింపసాగాడు. కుమార్తె వివాహం అంత తేలికగా అయ్యేది కాదని అతనికి తోచింది. ఏమి అంటే తను ఇంద్రుడి రథచోదకుడు కనుక అంతరానికి తగిన అల్లుడిని తెచ్చుకోవాలని తలిచాడు. స్వర్గలోకంలోనూ మానవలోకంలోనూ గుణకేశికి తగిన వరుడు కోసం మాతలి గాలించాడు. తన కూతురుకు తగిన గుణగణాలు అందచందాలు గల యువకుడు ఎక్కడా కనపడలేదు. విసుగు పుట్టింది. చేయగలిగింది ఏమీ లేదనుకున్నాడు. మాతలి భార్య సుధర్మ భర్త చేతులు ముడుచుకు కూర్చోవడం సహించలేకపోయింది. అవతల కూతురుగా వయసు ముదురుతూ ఉండే. స్వర్గ మానవలోకాల్లో అమ్మాయికి తగిన వరుడు దొరకనంత మాత్రాన ఇక లోకాలే లేనట్టు ఊరుకుంటామా? ఒక్కసారి నాగలోకంలోకి వెళ్ళి రండి అని చెప్పింది సుధర్మ. సరే అని మాతలి నాగలోకానికి బయలుదేరాడు. సరిగ్గా మిట్ట మధ్యాహ్నపు వేళ దారిలో నారదుడు ఎదురయ్యాడు. ఓహో, ఇంద్రుని సారథి మాతలిలాగా ఉందే అని పలకరించాడు. మాతలి దాపరికం లేకుండా అంతా వివరించి చెప్పాడు. అంతా విని నారదుడు, ఇప్పుడు నేను వరుణదేవుడి దగ్గరకు వెళ్తున్నాను. వానలు లేక భూలోక ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారు. నువ్వు నా వెంట వస్తే అక్కడెవరైనా మీ అమ్మాయికి తగిన వరుడు దొరుకుతాడేమో చూసుకోవచ్చు అన్నాడు. నారదుడి వెంట బయలుదేరాడు మాతలి. ఇద్దరూ కలిసి వరుణదేవుడి దగ్గరికి పోయారు. వరుణుడు నారదుడి ద్వారా భూలోక ప్రజల కష్టాలు తెలుసుకుని నివారిస్తానని వాగ్దానం చేసి పంపాడు. మాతలికి అక్కడ ఉన్న వారిలో ఎవ్వరూ తన కూతురుకు తగినవాడులా కనపడలేదు. నారదుడు అక్కడి నుంచి మాతలిని సరాసరి నాగలోకానికి వెంటబెట్టుకుపోయాడు. వింతలు విశేషాలు చూపుతూ నారదుడు మాతలిని అక్కడ ఉన్న ముఖ్యులందరికీ పరిచయం చేశాడు.
చివరకు ఇద్దరు దానవులు నివసించే పాతాళానికి కూడా వెళ్ళారు. ఆ పాతాళలోకంలో విశ్వకర్మ స్వయంగా నిర్మించిన హిరణ్యపురంలోని బంగారు వెండి భవనాలు, రత్నాలు నీలాలు పొదగబడిన తలుపులు, ద్వారబంధాలు చూసేసరికి మాతలికి చాలా ఆశ్చర్యం కలిగింది. మీ గుణకేశికి ఈడు జోడైన వాడు ఇక్కడ ఉన్న యువకుల్లో ఉన్నాడేమో చూసుకో అన్నాడు నారదుడు. మాతలి తల పంకించి, ఇక్కడ ఇళ్ళు వాకిళ్ళు తప్ప చూడదగినవి కోరదగినవి మరేమీ లేవు. అయినా దానవులకు మా అమ్మాయిని ఎలా ఇవ్వడం అన్నాడు. అక్కడి నుంచి నారదుడు మాతలిని వాసుకి పరిపాలించే భోగావతి పట్టణానికి తీసుకుపోయాడు. ఆ పట్టణం ఐశ్వర్యంలో అందంలో ఇంద్రుడు పాలించే అమరావతి పట్టణానికి సరిపోతుంది. అక్కడ ఉన్న నాగముఖ్యుల్ని గురించి నారదుడు మాతలికి తెలియపరిచాడు. ఇక్కడి వారంతా ఐశ్వర్యవంతులు, శౌర్యవంతులున్ను. వాసుకి, కర్కోటకుడు, ధనంజయుడు, తక్షకుడు ఈ పేర్లు నువ్వు వినే ఉంటావు. వీరంతా మహామహుడైన కశ్యపుని సంతానం. మీ అమ్మాయికి తగిన వరుడు ఇక్కడ లభ్యమైతే కావచ్చు అన్నాడు నారదుడు. మాతలి అక్కడ ఉన్న కొందరు నాగయువకులలో ఒకని కేసి వేలు చూపుతూ, నారదా, నువ్వు చెప్పినదంతా బాగానే ఉంది. అదుగో అక్కడ ఆ యువకులలో మనకేసి చూస్తున్న ఆ పొడగరి ఎవరు? అందచందాలలో మా గుణకేసికి ఈడు వచ్చేటట్టే ఉన్నాడు అన్నాడు. నారదుడు ఆ యువకుడి కేసి చూసి, మాతలి, మీ గుణకేసి అదృష్టవంతురాలోయ్. ఆ యువకుడే సుముఖుడు. అతడు వామనుడికి ఆర్యకుడికి కూడా మనుమడు. అతని తండ్రి నాగచికురుడు. పాపం ఈ మధ్యనే గరుడుని చేతిలో హతుడయ్యాడు అని చెప్పాడు నారదుడు. ఈ యువకుడికి తన కుమార్తెనివ్వటం అన్ని విధాలా మంచిదనిపించింది మాతలికి. ఆ సంబంధం కుదర్చవలసిందిగా నారదుణ్ణి కోరాడు. వెంటనే నారదుడు మాతలిని సుముఖుడి తాతగారైన ఆర్యకుడి దగ్గరకు తీసుకుపోయాడు. పరిచయాలు, అతిథి మర్యాదలు అయిన తర్వాత నారదుడే ఆర్యకుడితో, ఇంద్రుడి రథసారథి అయిన మాతలి తమతో వియ్యమందటానికి ఉవ్విళ్ళూరుతున్నాడు. ఈయనకు గుణకేశి అనే పేరు గల ఒక్కగానొక్క పుత్రిక. ఆమెను మీ మనుమడైన సుముఖుడికి ఇవ్వాలని సంకల్పం అన్నాడు. నారదుడి మాటలు విన్న ఆర్యకుడికి ఆనందం, విచారం కూడా కలిగింది. దేవతల ప్రభువైన ఇంద్రుడి సారథి కుమార్తెను తన మనుమడికి చేసుకోవటం కన్నా ఆర్యకుడికి కోరదగింది ఏమున్నది? కానీ అతను విచారంగా ఇలా అన్నాడు. మాతలి పుత్రికను మా మనమడికి వివాహం చేసుకునేటంత గొప్ప అదృష్టం కలుగుతుందని నేనెన్నడూ తలచలేదు. కానీ మేమంతా చాలా విషాద పరిస్థితులలో ఉన్నాము. సుముఖుడి తండ్రిని చంపిన గరుడు తిరిగి నెల గడవకముందే సుముఖుణ్ణి కూడా చంపి భక్షిస్తానని శపథం చేశాడు. వాని శపథానికి తిరుగులేదు కదా.
ఆర్యకుడు ఇలా చెప్పగానే నారదుడు మాతలి సంప్రదించుకుని సుముఖుడిని సరాసరి ఇంద్రుడి వద్దకు తీసుకుపోయారు. తలవని తలంపుగా మహావిష్ణువు కూడా అక్కడనే ఉన్నాడు. నారదుడి ద్వారా విష్ణువు, ఇంద్రుడు సుముఖుడి వృత్తాంతం, గరుడుడి ప్రతిజ్ఞ అంతా విన్నారు. దేవమౌని కోరికను, మాతలి ప్రార్థనను కాదనలేక మహావిష్ణువు, దేవేంద్ర, సుముఖుడికి అమృతం ఇచ్చావంటే అతనికి కలిగిన అన్ని చిక్కులు తొలగిపోతాయి అని సలహా చెప్పాడు. కానీ ఇంద్రుడు మాత్రం సుముఖుడికి అమృతాన్ని ఇచ్చేందుకు సమ్మతించలేదు. ఎందుచేతనంటే మహాశక్తివంతుడు, మహావిష్ణువుకు వాహనము అయిన గరుడుడి శక్తి సామర్థ్యాలు ఇంద్రుడికి తెలియనివి కావు. ఇంద్రుడు సంశయించటం కనిపెట్టి మహావిష్ణువు, దేవతలకు అధిపతివి కదా, ఎవరికైనా నువ్వు పూర్ణాయుర్దాయం ప్రసాదిస్తే కాదనగలవాడెవడు అన్నాడు. మహావిష్ణువు మాటలలోని ధర్మ సూక్ష్మాన్ని గ్రహించిన ఇంద్రుడు సుముఖుడిని చిరంజీవి వగుదువుగాక అని దీవించాడు. బ్రహ్మానంద భరితులైన మాతలి, నారదుడు, సుముఖుడు ఆ దేవతలకు నమస్కరించి సెలవు పుచ్చుకున్నారు. అటు తర్వాత కొద్ది కాలానికే గుణకేశితో సుముఖుడి వివాహం అతి వైభవంగా జరిగింది. కథ సమాప్తం. ఏకసంథాగ్రాహి. సుమారు 1200 సంవత్సరాల కిందట మలయాళ దేశంలో రామానుజం అనే తెలుగుల కుర్రవాడొకడు ఉండేవాడు. అతడు బాల్యం నుంచి కుశాగ్ర బుద్ధి అని అనిపించుకున్నాడు. కుశాగ్ర బుద్ధి అంటే దర్భ కొసకు మల్లే వాడి అయిన బుద్ధి కలవాడు అన్నమాట. కనుకనే అతనికి ఏ పనస అయినా శ్లోకమైనా ఒక్కసారి వింటే కంటతహ వచ్చేసేది. ఒక్కసారి విని గ్రహించగలిగిన వాణ్ణి ఏకసంథాగ్రాహి అంటారు. మన రామానుజం ఏకసంథాగ్రాహి అనిపించుకున్నాడు. అతనికి మన దేశంలో ఉండే గొప్ప గ్రంథాలలో విషయాలన్నీ తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. మనకి 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు ఉన్నాయి. వీటిలో ఉండే సంగతులన్నీ తెలుసుకోవాలని అనిపించింది రామానుజానికి. కానీ రామానుజానికి ఎవ్వరూ వేదాలు చెప్పారు కాదు. ఆ కాలంలో వేదాలు శాస్త్రాలు ఒక్క బ్రాహ్మణులే నేర్చుకునేవారు. తక్కిన వారికి అవేమిటో తెలుసుకుందామన్నా వీలుండేది కాదు. రామానుజానికి తెలివి ఆసక్తి ఉండి కూడా వెళ్ళి ఏ బ్రాహ్మణ్ణి నాకు వేదాలు చెప్పండి అని ధైర్యం చేసి అడగలేకపోయేవాడు. ఎందుచేతనంటే అడిగి లాభం లేదని అతనికి తెలుసు. వీలు లేకపోయినప్పటికీ రామానుజానికి వేదశాస్త్రాలపైన ఆసక్తి మాత్రం పోలేదు. బ్రాహ్మణ పండితుడు ఒక ఆయన శిష్యులకు పనసలు చెబుతుంటే వెళ్ళి సమీపంలో ఉండి వినేవాడు. అతడు ఏకసంథాగ్రాహి కనుక ఒక్క మాట వింటే వచ్చేసేది. ఈ విధంగా రామానుజం తను కోరిన పాండిత్యం అవలీలగా సంపాదించాడు.
రామానుజం వాళ్ల గానుగలో నూనె ఆడించి విక్రయించేవాడు. ఒకనాటి ఉదయం అతను నువ్వుపప్పు కడిగి శుభ్రం చేయటానికని ఏటి దగ్గరకు పోతూ ఉంటే దారిలో బ్రాహ్మణ బాలుడొకడు అరుగుపైన కూర్చుండి ఋగ్వేదంలో ఒక పనస చదువుతున్నాడు. ఆ చదవటంలో వాడు తప్పు చదివాడు. దారిని పోతూ ఉన్న రామానుజం ఉండబట్టలేక ఆ తప్పు దిద్దాడు. ఆ పిల్లవాని తండ్రి విని లోపల నుండి వచ్చి రామానుజాన్ని చూసి ఆశ్చర్యపోయి, అబ్బి, మావాడి పనసలో తప్పు పట్టింది నువ్వేనా అన్నాడు. రామానుజం తన రహస్యం వెల్లడైనందుకు నాలుక కరుచుకొని, అవును స్వామి అన్నాడు. వేదాలు నేర్చే అర్హత లేదే నీకు, ఎవరు చెప్పారు అని అడిగాడు బ్రాహ్మడు. నాకు ఎవ్వరూ చెప్పలేదండి, విని నేర్చుకున్నాను అన్నాడు అతను. బ్రాహ్మణుడు నమ్మలేకపోయాడు. ఏది, నువ్వు నేర్చినదేదో చదువు అన్నాడు. స్వరం తప్పకుండా, ఉచ్చారణ దోషం లేకుండా 4 వేదాలు ఆమూలాగ్రంగా వప్పచెప్పాడు రామానుజం. అగ్రహారంలో నంబూద్రి బ్రాహ్మలందరూ చుట్టూ చేరి విని నిర్ఘాంతపోయి శభాష్ అని వానిని మెచ్చుకున్నారు. కానీ ఆ మెప్పు క్రమంగా అసూయగా మారింది. అసూయ చెడ్డది, ఎంతటి పాపానికైనా ఒడిగట్టిస్తుంది. ఆ గ్రామమందలి పండితులంతా చేరి కుర్రవానిపైన కుట్ర చేశారు. బుద్ధి మందగించే మందొకటి తెచ్చి దాన్ని పాయసంలో కలిపి రామానుజానికి ఇచ్చారు. ఈ భగవత్ ప్రసాదం శూద్రులకు ఇవ్వరాదు, కానీ నువ్వు పండితుడు అన్న అభిమానం కొద్దీ నీకు మాత్రం మేమిస్తున్నాము, ఎవరితోనూ చెప్పకు అన్నారు. రామానుజం తనకు అదృష్టం కలిగినందుకు పొంగిపోతూ ఆ పాయసాన్ని వెంటనే పుచ్చుకున్నాడు. ఆ గ్రామంలోనే నారాయణ భట్టాద్రి అనే బ్రాహ్మణ విద్యార్థి ఉండేవాడు. అతనికి రామానుజం అంటే చాలా గౌరవం. నారాయణుడు రామానుజంతో నేస్తం కలిపి తరచూ అతని గానుగ వద్దకు వెళ్ళేవాడు. ప్రసాదం అనుకుని విషం తిన్న రామానుజం వద్దకు నారాయణుడు మరునాటి ఉదయమే వెళ్ళి పలకరించాడు. ఎంత ప్రయత్నించినా రామానుజానికి నోట మాట రాలేదు. పైగా వెర్రి చూపు చూడటం ప్రారంభించాడు. రామానుజానికి బ్రాహ్మణుల వల్ల ఏదో అపచారం జరిగిందని తెలిసి నారాయణుడు వెంటనే ఒక వైద్యుణ్ణి వెంట పెట్టుకుని చక్కా వచ్చాడు. వైద్యుడు ఆ విషానికి విరుగుడైన మందును వెన్నలో కలిపి రామానుజం చేత తినిపించాడు. కట్టుపడిన నోరు, మందగించిన బుద్ధి క్రమంగా బాగుపడి కొంతకాలం అయ్యేసరికి పనసలు, శ్లోకాలు ఒక్కొక్కటే జ్ఞాపకానికి వచ్చాయి రామానుజానికి. ఇప్పుడు భట్టాద్రికి రామానుజానికి స్నేహం ఇంకా ఎక్కువయ్యింది. నారాయణుడు కూడా పండితుడు, కవిన్ని, కానీ రామానుజమంత గొప్ప మేధావంతుడు కాడు. అయితే రామానుజం సహాయం వల్ల అతను ఎన్నో సందేహాలు నివృత్తి చేసుకుని తన పాండిత్యాన్ని వృద్ధి చేసుకున్నాడు. ఆ కాలంలో పండితులు గూఢంగా మాట్లాడేవారు. బాగా ఆలోచిస్తే గాని మాట అర్థమేమిటో బోధపడేది కాదు.
ఒకనాడు నారాయణుడు రామానుజాన్ని, నీ గానుగలో తయారయ్యే నూనె శ్రేష్టమైనదేనా అని అడిగాడు. రామానుజం నవ్వుతూ, నా వద్ద గల తైలం 10 పప్పుల సారం, ఇంతకన్నా శ్రేష్టమైన నూనె ఇంకెక్కడా నీకు లభించదు అన్నాడు. నారాయణునకు రామానుజుని భావమేమిటో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తుదక అతడు తన ఇష్టదైవమైన విష్ణుమూర్తిని తలుచుకుని నిద్రపోయాడు. అతనికి కలలో విష్ణువు కనిపించగా అతడు భగవంతుణ్ణి, రామానుజం చెప్పిన ఆ 10 పప్పులు ఏమిటి దేవా అని అడిగాడు. అందుకు విష్ణువు, రామానుజుని వద్ద 4 వేదాలు 6 శాస్త్రాలు ఉన్నాయి. ఇవే ఆ 10 పప్పులును. వీటి సారమైన జ్ఞానమే అతని వద్ద ప్రజలకు లభించగల నూనె. ఆ తైలాన్ని త్వరగా తయారు చేసి ప్రజలకు అందజేయమను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మెలకువ రావటంతోనే నారాయణుడు లేచి వెళ్ళి రామానుజాన్ని లేపి కలవచ్చిన సంగతి చెప్పాడు. రామానుజం పొంగిపోయి నారాయణుణ్ణి కౌగలించుకుని, నీ మూలాన్ని నా జన్మ తరించింది. భగవంతుని ఆజ్ఞానుసారం వేదశాస్త్ర సారాన్ని ప్రజలకు అందజేస్తాను అన్నాడు. వేదశాస్త్ర సారం అంటే పురాణాలన్నమాట. ఆ పురాణాలను వేదవ్యాసుడనే మహర్షి సంస్కృతంలో వ్రాశాడు. కానీ అవి సంస్కృత పండితులకే గాని జనసామాన్యానికి తెలియవు. అందుచేత రామానుజం భారత భాగవత రామాయణాలను అందరికీ అర్థమయ్యేటట్లుగా మలయాళ భాషలో రచించాడు. ఈ రచన జరుగుతూ ఉండగా నారాయణ భట్టాద్రి మంచం పట్టాడు. రామానుజం అతన్ని చూడటానికి వెళ్ళి, ఏమి వైద్యం చేయిస్తున్నావు అని అడిగాడు. అన్ని వైద్యాలు అయ్యాయి, దేనివల్ల గుణం కనపడలేదు అన్నాడు నారాయణుడు. అట్టయితే చేపతో వైద్యం ప్రారంభించు అని చెప్పి చక్కపోయాడు రామానుజం. నారాయణకు రామానుజుని మాట విన్నప్పుడు చాలా కోపం వచ్చింది. నన్ను చేపలు తినవలసిందని సలహా ఇస్తున్నాడే వీడు అనుకున్నాడు. ఆ కోపమూలాన నారాయణ భట్టాద్రి చూడటానికి తరచూ వచ్చి వెడుతున్న రామానుజంతో ఇదివరకు మళ్ళీ మనసిచ్చి మాట్లాడటం మానివేశాడు. రామానుజం ఇది గ్రహించి, తమ్ముడు, నేనేమైనా నీకు కష్టం కలిగించే మాట అన్నానా? దాచక చెప్పు అని బ్రతిమలాడాడు. నారాయణుడు ఉండబట్టలేక చేప వైద్యం మాట చెప్పేశాడు. రామానుజం కడుపు చెక్కలయ్యేటట్లు నవ్వి, తమ్ముడు, ఇదా నీ కోపకారణం? చేపతో వైద్యం ప్రారంభించు అంటే చేపలను తినమని కాదు. మనుష్యులు చేసే వైద్యాలేవి నీ రోగాన్ని కుదర్చలేకపోయాయని గ్రహించినప్పుడు ఇంకా నీకు తగిన వైద్యం దేవుణ్ణి ప్రార్థించటమే అని తోచింది నాకు. భగవంతుడు ఎత్తిన 10 అవతారాలలో మొదటిదైన మత్స్యావతారంతో ప్రారంభించి 10 అవతారాలను స్తోత్రం చెయ్యమని సలహా ఇచ్చాను, అంతే అన్నాడు. నారాయణుడు తన అజ్ఞానానికి సిగ్గుపడి నాడే రామానుజుని సలహా ప్రకారం దశావతార స్తోత్రాన్ని సంస్కృత శ్లోకాలుగా రచించటం ప్రారంభించాడు.
అదే నేటికి మలయాళ దేశంలో నారాయణీయం అనే పేరుతో పఠించబడుతోంది. రామానుజులు మలయాళంలో రచించిన పురాణ గ్రంథాలు శాశ్వతంగా నిలిచిపోయినాయి. ఇప్పటికీ ఆ దేశంలో చాలామంది పిల్లల అక్షరాభ్యాసం నాడు రామానుజం పుట్టిన గ్రామం నుంచి ఇసుక పట్టుకుపోయి దాని మీద ఓనమాలు రాయిస్తారట. కథ సమాప్తం.